హలో అండి, నమస్తే. Welcome to Gruhini channel. నా పేరు లావణ్య. ఈరోజైతే నేను వీడియోలో బోటి క్లీనింగ్ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. చాలామంది బోటి క్లీన్ చేయడం రాదనేసి వండుకోవడం మానేస్తుంటారు. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది బోటి అనేది. ఏం లేదండి, చక్కగా నీళ్లు బాగా మరిగిచ్చేసుకోవాలి. బాగా వేడిగా ఉండాలి నీళ్ళు. ఆ వేడి వాటర్లోనే మనం ఈ బోటి వేసేసేయాలి. వాటికి బొంత ఉంటుంది కదా పైన, దాన్నే టర్కీ అంటారు, మనం టర్కీ టవల్ అంటాం కదా. ఆ బొంతని ఇలా వేడి నీళ్ళలో వేయడం వల్ల ఉట్టిగానే ఊడొచ్చేస్తుంది. ఇగో చాక్, చిన్న చాక్ పట్టుకొని ఇలా మొత్తం గీకేసేయాలి, క్లీన్ చేసేసుకోవాలి. బొంత ఏమి లేకుండా ఇట్లా తెల్లగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ తిరిగేసేసి వెనక ఉన్నటువంటి వేస్టేజ్ అంతా ఉంటుంది కదా, అదంతా నీట్గా తెల్లగా చేసుకోవాలి. బోటిలో ముఖ్యమైన ఏంటంటే ఇవి బోటి పేగులు అని అంటాం కదా. ఇవి ఇవి ఏం చేయాలంటే ఒక కొస పట్టుకొని మనము ఒక తాడు దారంతో లాగినట్టు గట్టిగా లాగుతూ మనం వేలుకు చుట్టుకోవాలి. రౌండ్గా చుట్టుకోవడం వల్ల దాని లోపల ఉన్నటువంటి వేస్టేజ్ అంతా ఇట్లా మనం లాగడం వల్ల కిందికి వెళ్ళిపోతుంది. అది శుభ్రంగా మళ్ళీ మనం కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చాకుతోటి కత్తితోటి ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళకి తొందరగా క్లీన్ చేయడం రాదు కాబట్టి ఈజీ మెథడ్లో మీకు చెప్తున్నాను. కత్తెర అయితే ఈజీగా సులభంగా అయిపోతుందండి, చాలా తొందరగా చేసుకోవచ్చు. ఈ బోటికి ఏమవుతుందంటే ఎక్కువ శాతం ఫ్యాట్ ఉంటుంది. ఆ ఫ్యాట్ అంతా క్లీన్ చేసేసుకొని తీసేయాలి. తీసేయడమే మంచిది, ఫ్యాట్ ఎక్కువ ఉంచుకోవద్దండి, దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫ్యాట్ తీసేయడమే మంచిది. మనము ఇట్లా నీట్గా తెల్లగా కడుక్కోవాలి. ఇప్పుడు చూడండి నేను ఎలా క్లీన్ చేస్తున్నాను. ఒక కొసకు పట్టేసుకొని మొత్తము అది రౌండ్గా చుట్టేస్తూ ఉండాలి. చుట్టేయడం వల్ల దానికి ఉన్నటువంటి ఫ్యాటు వెళ్ళిపోతుంది, లోపల ఉన్నటువంటి వేస్టేజ్ కూడా వెళ్ళిపోతుంది. గట్టిగా లాగేసేయాలి. ఇలా క్లీన్ చేసుకోవాలి. దాన్ని ఒక టూ టైమ్స్ అలా చేసామంటే ఆ లోపల బోటి లోపల ఉన్నటువంటి ఆ వేస్టేజ్ అంతా వెళ్ళిపోతుంది. ఇక శుభ్రంగా మనము కట్ చేసుకోవచ్చు. ఇలా మడతేసుకొని కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇట్లా శుభ్రంగా తెల్లగా క్లీన్ చేసుకోవాలండి. రెండు వైపులా క్లీన్ చేసుకోవాలి. తర్వాతకి చక్కగా ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఎంత సైజులో కావాలో మనం కట్ చేసుకోవాలి. దీంట్లో బోటిలో కంపల్సరీ మనకి ఫ్యాట్ అనేది కంపల్సరీ ఇస్తారు. అది కొవ్వు అంటాం కదా, ఆ కొవ్వు కొద్దిగా వేస్తారు, టేస్ట్ ఉంటుంది బాగా. కానీ మనం ఎంత ఉంచుకోవాలో అంతే ఉంచుకోవాలి. అది తినడం వల్ల మనకి అది డేంజర్ అండి. అది తినకపోవడమే మంచిది ఫ్యాట్. తర్వాతకి ఒక లెమన్ కట్ చేసి వేసుకోవాలి, పిండుకోవాలి.
గింజలు పడకుండా చెయ్యడ్డు పెట్టేసి లెమన్ పిండేసుకోవాలండి. ఆ లెమన్ వేయడం వల్ల ఆ పులుపుకి ఆ స్మెల్ రాకుండా ఉంటుంది, నీచు వాసన రాదు, బాగుంటుంది, క్లీనింగ్ కూడా అవుతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ ఈ నిమ్మకాయ రసంతో హాట్ వాటర్ మళ్ళీ పోసాను. పోసేసి కొద్దిసేపు అలా కలిపేసేసి దాన్ని కడుక్కోవాలి శుభ్రంగా. నీట్గా కడుక్కోవడం వల్ల ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుంది. చూడండి ఎంత తెల్లగా అయిందో. ఆ వేస్టేజ్ అంతా తీసేసి ఇలా సింపుల్గా మనం కడుక్కోవచ్చు. దాన్ని మొత్తం వాటర్ మొత్తం వంపేసుకోవాలి, వాటర్ ఏం లేకుండా. మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకోవాలి. ఫ్రెష్ వాటర్ పోసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలండి. చూడండి ఎంత తెల్లగా అయిందో. ఆ బోటి పైన ఉన్నటువంటి ఆ బొంత అనేది ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. Gruhini ఛానల్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.